హాయ్ అండి, అందరికీ నమస్తే. చేబ్రోల్లోని బ్రహ్మలింగేశ్వర స్వామి వారి టెంపుల్స్ మొత్తం చూసుకున్న తర్వాత పొన్నూరులో ఆంజనేయ స్వామి వారి టెంపుల్స్ కూడా చూసుకొని చిన్నగా ఇప్పుడు మేము mopidevi temple చూద్దామని బయలుదేరామండి. ఇంకా mopidevi టెంపులే కాకుండా అవనిగడ్డ సొర్లగొంది నాగాయలంకలోని లైట్ హౌస్ను కూడా చూస్తాము. లైట్ హౌస్ కూడా నేను వీడియో తీసి చూపిస్తానండి. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే ఇంట్రెస్ట్గా ఉంటుంది, తప్పకుండా చూడండి. ఇప్పుడైతే మనం చూస్తున్నది కృష్ణా గుంటూరు జిల్లాల మధ్య పెనుముడి పులిగడ్డ వారధండి. ఇది మొత్తం ఈ వారధి పొడవు వచ్చేసి మూడు కిలోమీటర్ల వరకు ఉంటుందంట. ఈ మూడు కిలోమీటర్ల వరకు వంతెన పొడవు ఇలాగే ఉంటుంది. చాలా పెద్ద కృష్ణానది అండి, మీకు అందరికీ చాలామందికి తెలిసే ఉంటుంది. ఈ మూడు కిలోమీటర్ల వరకు ఇలాగే బ్రిడ్జి మీదనే వెళ్ళాలి. పెనుముడి పులిగడ్డ వారధి చూసారా? ఈ కృష్ణానది అనేది ప్రవహిస్తూ ప్రవహిస్తూ ఇలాగా ఒకచోట రెండు పాయలుగా విడిపోయి ప్రవహిస్తూ ఉంటుందంట. చాలా బాగుందండి ఇది మొత్తం చూసారా? ఇదేమో పాత బ్రిడ్జి అండి, పాత వంతెన అంట, తీసేశారు. ఇది మొత్తం పాత వంతెన. అదిగోండి అక్కడ చివర కనిపిస్తుంది చూడండి, అదైతే కొత్తది అనమాట వంతెన. ఇప్పుడు మనం వచ్చిన వంతెన అది. మీకు చూపించిందేమో రైట్ లెఫ్ట్ సైడు పాతది, పాత వంతెన. మొత్తం అయితే అలా ఉంటుందండి. చివరికి మేము ఇప్పుడు మోపిదేవి టెంపుల్కి బయలుదేరాము. ఇక్కడ ఫస్ట్ ఎంట్రన్స్ టోల్ గేట్ అనేది తీసుకోవాలి. టోల్ గేట్ తీసుకొని కొంచెం ముందుకు పోగానే మనకి మోపిదేవి ఆలయానికి ఇదిగో ఇలాగా మోపిదేవి కాలనీ అని ఫస్ట్ బోర్డు అనేది వస్తుంది. ఈ మోపిదేవి ఆలయం చాలా మహిమాన్వితమైన ఆలయం అండి. నేను కూడా ఇదే ఫస్ట్ టైం రావడం. ఈ మోపిదేవి ఆలయానికి చాలా చరిత్ర ఉందంట. ఇక్కడ చాలా మహిమలు ఉన్నాయని చెప్తున్నారు. ఇదిగోండి ఆర్చి ఇలాగ ఉంటుందన్నమాట ఎంట్రన్స్. ఇది టెంపుల్ అవుట్ సైడ్ మొత్తం. అలాగే ఎక్కడెక్కడ నుండో వచ్చే భక్తులకి ఇక్కడ కార్ పార్కింగ్ ప్లేస్ కూడా ఉందండి. కారు పార్కింగ్ ప్లేస్ అయితే కొంచెం ముందుకి ఉంది. ఇది మొత్తం అవుట్ సైడ్ అనమాట, temple out side. Car parking place కొంచెం ముందుకు పోయిన తర్వాత రైట్ సైడ్లో ఉంటుంది. ఇదేనండి కార్ పార్కింగ్ ప్లేసు. చాలా పెద్ద ప్లేస్ అనమాట, ఓపెన్ ప్లేస్ మొత్తం.
ఇక్కడ దూరంగా మనం చూస్తున్నది కుమారస్వామి వారి విగ్రహం అన్నమాట. ఇంతకుముందు అదంతా వాటర్ అనేవి ఉండేవి, కానీ ఇప్పుడైతే లేవు. తర్వాత మనం టెంపుల్స్కి వచ్చాక ఎంటర్ అయితే ఇలా ఉంటుంది. ఆ టెంపుల్స్ ముందు మనకి కావాల్సిన వస్తువులు, కొబ్బరికాయలు, పూజా సామాగ్రి మొత్తం ఉంటాయి. లోపలికి వెళ్ళిన తర్వాత మనకి ఇక్కడ ఫస్ట్ కుడివైపు కుమారస్వామి మనకి నాగ పడగ మీద దర్శనమిస్తారు. ఇదిగోండి, నాగ పడగ మీద కుమారస్వామి మనకి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఇలాగ ఫస్ట్ దర్శనమిస్తారు. తర్వాత లోపలికి వెళ్ళొచ్చు. శివుడు మరియు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఒకే చోట కొలువు తీరిన ఏకైక పుణ్యక్షేత్రం అండి ఈ మోపిదేవి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి ఆలయం. పుట్టలో సర్పరూపంలో స్వయంగా వెలిసిన కార్తికేయుడు. దీపావళి అనంతరం వచ్చే నాగుల చవితికి ఇక్కడ ఈ క్షేత్రానికి ఎక్కడెక్కడి నుండో చాలామంది జనాలు వచ్చి స్వామివారిని దర్శించుకుంటారంట. కొన్ని లక్షల సంఖ్యలో మంది భక్తులు ఇక్కడికి వచ్చి పూజలు అనేవి చేస్తుంటారంట. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి మోహిని అని పిలువబడే మోపిదేవి గ్రామానికి చేరుకొని అక్కడ ఒక పుట్టని ఏర్పరచుకొని ఆ పుట్టలో సర్పరూపంలో తపస్సుని ప్రారంభించారంట. ఆ ప్రదేశంలో ఒకే పుట్ట ఉండటం వల్ల ఎవరైనా తన తపస్సుకి తపోభంగం కలిగిస్తారేమో అనే ఉద్దేశంతో ఆ ప్రదేశమంతా పాము పుట్టలతో నింపేసి అక్కడే పుట్టలో లింగాకార రూపంలో తపోదీక్షలో ఉండిపోయాడంట. ఈ మోపిదేవి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయానికి సంతానం లేనివారు, చూపు వినికిడి సమస్యలు ఉన్నవారు, దోషాలున్నవారు ఇక్కడకు వచ్చి స్వామివారికి ముడుపులు సమర్పించుకుంటే దోషాలు పోతాయి అని ఇక్కడ భక్తులందరూ నమ్ముతారు. ఈ ఆలయం చాలా పవర్ఫుల్. సంతానం లేనివారు ఇక్కడ ఒక్క రాత్రి నిద్రిస్తే చాలు దోషాలు పోతాయని గట్టిగా నమ్ముతారు. దీపావళి అనంతరం వచ్చే నాగుల చవితికి ఈ క్షేత్రానికి దేశం నలుమూలలో ఎక్కడెక్కడి నుండో లక్షల సంఖ్యలో భక్తులు ఇక్కడకు వచ్చి పుట్టకు పూజలు చేస్తుంటారు. ఇక్కడ ప్రత్యేకత సర్పరూపంలో ఉన్న పానవట్టం మీద ఉన్న సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారు లింగాకార రూపంలో వెలిసి ఉండటం ఈ ఆలయం యొక్క విశిష్టత. ఈ ఆలయం తప్పక దర్శించుకోవాల్సిన పుణ్యక్షేత్రం అండి. ఆలయం చాలా బాగుంది. ఈ ఆలయం చాలా పవర్ఫుల్ అండి. ఈ ఆలయ ప్రాంగణం మొత్తం లోపల ఈ విధంగా ఉంటుంది. గర్భగుడిలోకి లోపలికి ఫోన్లు అనేవి ఎలో ఉండవు. మేము స్వామివారిని దర్శించుకొని వచ్చిన తర్వాత ఇక్కడ ఈ లోపల ఆలయ ప్రాంగణం మొత్తం ఈ విధంగా ఉంటుంది. ఇక్కడికి వచ్చే భక్తులకు కూడా అన్నానికి ఏ లోటు ఉండదండి. మనకి రోజు ఇక్కడ అన్నదానం అనేది చేస్తూ ఉంటారు. వచ్చిన భక్తులు కడుపు నిండా అన్నం అనేది తినొచ్చు. క్యూలో వెళ్ళి నిలబడి ప్లేట్లు తెచ్చుకొని మనకి అన్నం కావాల్సినంత అన్నం పెడతారు. కడుపు నిండా తినేసి చక్కగా రావచ్చు. మేము కూడా కడుపు నిండా భోంచేసి బయలుదేరామండి. ఇక్కడ వంటలన్నీ చాలా బాగున్నాయి. నెక్స్ట్ వీడియోలో అవనిగడ్డ స్వర్లగొంది నాగాయలంకలోని లైట్ హౌస్ను కూడా తప్పకుండా చూడండి వీడియో.